ఆలమూరు గ్రామంలో దాదాపు వంద కుటుంబాలు మరి అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. దాంట్లో చాలామంది మా పాత గుంటికి పాతోళ్ళు చేరుకున్నారు. ఈరోజు మన హుసేన్ భాయ్ ఉన్నాడు, గతంలో ఎంపీటీసీగా పనిచేసి గతంలో మాతోనే ఉన్న కాదునేమి, మరి సత్యనారాయణ గారు అయితేనేమి, మరి బ్రహ్మయ్య అయితేనేమి, అటు దాదాపు వంద కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరినారు. మరి మీరు చూసుకుంటే ఎన్నికల ముందు మా వాళ్ళని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి, ఎన్నో రకాలుగా ప్రభావాలు పెట్టి ఈరోజు తప్పుడు హామీలు ఇచ్చి ఆ రోజు మా వాళ్ళని వాళ్ళ పార్టీలోకి లాక్కున్నారు. కానీ ఇచ్చిన మాట తప్పే కుటుంబం ఈ తాలూకాలో ఏదైనా ఉంటే అది గంగుల కుటుంబం అని మరొకసారి వీళ్ళు తెలు నిరూపించినారు. కారణం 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 మీరు చూసుకోండి, ఈరోజు వరుసగా జిల్లాలోనే ఏ ఒక్క తాలూకాలో కూడా ఈ విధంగా జాయినింగ్స్ జరగట్లేదు. అంటే ఈ యొక్క కుటుంబం మీద, ఈ యొక్క పార్టీ మీద ఏ విధంగా వ్యతిరేకత ఈరోజు జనాల్లో ఉందో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ తాలూకాలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కుటుంబం అంటే భూమా కుటుంబమే కాబట్టి ఈరోజు మళ్ళీ మళ్ళీ ఈరోజు పాత గూటికి పాత కార్యకర్తలు అందరూ చేరుకుంటున్నారు. మరి గతంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాను ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాను మళ్ళీ ఈరోజు పాత వాళ్ళు మళ్ళీ మన ఇంటికి మన ఇంటి అడుగు తొక్కడానికి ఈరోజు గేట్లు తెరుస్తున్నామని ఒక్కసారి చెప్పిన మాటతో ఈరోజు తాలూకా అంతా కదిలింది. కారణం కుటు మా కుటుంబం మీద ఉన్న నమ్మకం. కారణం రేపొద్దున భూమా అఖిలప్రియ గారు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడితే ఈరోజు వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళ ఊరికి కానీ న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం. మరి అదే విధంగా ఈ యొక్క ఎమ్మెల్యేకి, ఈ యొక్క ఎమ్మెల్యేనే కాదు, జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకి నేను ఎప్పటి నుంచో ఒకటే ఒక ఛాలెంజ్ విసురుతున్నా. ఈరోజు కొత్తగా ఆళ్ళగడ్డ ఎమ్మెల్యేలు ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఛాలెంజ్ వదులుతున్నారు. ఎప్పటి నుంచో నేను ఒకటే ఒక ఛాలెంజ్ విసురుతున్నా, మీకు మీ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే, జనాలకి మంచి చేశామని ఏ ఒక్క మూలనైనా చిత్తశుద్ధి మీకు ఉంటే ఈరోజు మీరు ఎక్కడికి రమ్మన్నా చర్చకి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బెయినా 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 చేయతో చేయకుతాడు, చేయతో చేయకుతా ఖచ్చితంగా కత్తిరి కాడ చేయలేకుతానా?
మహానందికి రమ్మంటారా, శ్రీశైలంకి రమ్మంటారా, ఆళ్ళగడ్డ అహోబిలం దగ్గర రమ్మన్నారా, మేము రెడీ. మీరు డేట్ చెప్పండి. మేము అధికారంలో భూమా నాగిరెడ్డి గారు పార్టీ మారిన తర్వాత అధికారంలో వచ్చింది కేవలం రెండే రెండున్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నాము.
ఏ మీరే వేసాడు, మేము ఉండకూడదా?
మరి ఈ యొక్క గంగుల నాని కానీ వాళ్ళ కుటుంబం కానీ ఐదు సంవత్సరాలు ఈరోజు అధికారంలో ఉన్నారు. ఈరోజు రెండున్నర జరిగిన రెండున్నర ఏళ్ళు జరిగిన అభివృద్ధికి చర్చకు మేము సిద్ధం. వీళ్ళు ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధికి చర్చకు వీళ్ళు సిద్ధమా అని చెప్పి సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్నికల ముందు మీకు కానీ నిజంగా జనాలకి మంచి చేశాము, అభివృద్ధి చేశామని నమ్మకం మీకుంటే ఎక్కడికి చర్చకు రమ్మన్నా మేము సిద్ధమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని ఒక పెద్ద మనసుతో ఆహ్వానించిన పాత ఇంతవరకు ఉన్న కార్యకర్తలకి మరి మా వాళ్ళకి అందరికీ
అన్నా నువ్వు పులి విన్నా, పులి విన్నా, పులి విన్నా, పులి విన్నా, పులి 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 పులి.
ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ.